హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మిరియాల రసము, మళ్ళీ ఆలుగడ్డ, క్యారెట్, ఇది బీనీసు మూడు కలిపి కూర చేస్తాను, పళ్ళెం చేస్తాను. ఈరోజు చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ మిరియాల రసానికి చూపిస్తాను. రసానికి చింతపండు నిమ్మకాయ అంత సైజు నానేసుకొని గొజ్జు తీసి పెట్టుకున్నానండి. ఇద్దో గొజ్జు. దీంట్లో జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, 10 ఎల్లుల్లి వేసుకోవాలండి. ఒక చెంచా, ఒక స్పూన్ వచ్చి మిరియాలండి. ఈ మూడు మిక్సీకి వేస్తానండి. మిక్సీకి వేసి పెట్టుకుంటాను. ఒక 4 ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకున్నాను, ఇవి తిరువాతలకు వేసేకి. 3 టమోటాలు మిక్సీకి వేసుకొని మిరియాల రసం చూపిస్తానండి. ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు వేసుకుంటున్నానండి. మళ్ళీ 3 టమాటాలు మిక్సీకి వేసుకున్నాను కదా, అవి కూడా దీంట్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని 2.5 గ్లాసు నీళ్ళు వేసుకున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి మిరియాల రసము, సూపర్ ఉంటుంది. దీంట్లోకి కొంచెం బెల్లం వేస్తున్నానండి. టేస్ట్ మిరియాల రసానికి బాగుంటుంది బెల్లం వేసుకొని చేసుకుంటే. దీంట్లో కొంచెము పసుపు వేస్తున్నానండి, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు తిరువాత వేసి చూపిస్తానండి. గంట నిండా నూనె వేసుకుంటాను, చిన్న గంట అండి. ఒక చిటికెడు మెంతులు వేయాలండి, బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. చిటికెడే చిటికెడు వేయాలి, బాగుంటుంది మెంతులు వేస్తే. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేసుకుంటానండి.
కొంచెము ఇంగు వేస్తున్నానండి, బాగా టేస్ట్గా ఉంటుంది. చేసుకొని చూడండి మీరు, గుమ్మగుమ్మలాడుతూ ఉంటుంది. కారము, పులుపు, తీపు మూడు ఉంటాయి. పుల్ల పుల్లగా రసము మంచిదండి, శరీరానికి చాలా మంచిది. వారానికి 2 సార్లు 3 సార్లు చేసుకొని తినచ్చండి, మంచిగా ఉంటుంది. దీంట్లోకి ఎండుమిరపకాయలు 4 తుంచి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా ఎర్రగైనాక మనం నూరి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి అవి వేపుకోవాలి, నూనెలోనే వేపుకోవాలి. గమ్మని వాసన వస్తుందండి. చూడండి, ఎలా వేపుకున్నాక నీళ్ళు పోస్తాను. చూడండి, లైట్గా కొంచెము కారం వేస్తున్నాను, కొంచెం చిటికడేనండి కారము వేస్తున్నాను. ఇది బాగా ఉడికినాక చూపిస్తానండి. కొత్తిమీర కూడా కొంచెం ఒక అర్ధకట్ట కూడా కాదు, కొంచెం అండి, తగినంత కొత్తిమీర వేసాను. చూసి ఉడికేటప్పుడు చూపిస్తానండి. ఉప్పు తగినంత వేస్తున్నానండి, రుచి పడినంత వేసుకోండి. నేను కొంచెం వేసినాను. ఉడికినప్పుడు చూపిస్తానండి. చూడండి, మిరియాల రసము బాగా ఉడుకుతుంది, పచ్చివాసన అంతా పోయింది, బాగా ఉడుకు పట్టింది. చూడండి, బాగా తెరులుతూ ఉంది. గుమగుమలాడే మిరియాల రసం రెడీ అయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకొని తయారు చేసుకొని చూడండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాగుంది చూడండి, సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీతీగా, కారంగా మంచిది శరీరానికి. దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, నోరు బాగాలేకున్నా, రుచి లేకున్నా ఈ రసము వారానికి ఒక 3 సార్లు చేసుకొని తినండి, బాగుంటుంది. దీని కాంబినేషన్ కూడా పళ్ళెం చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఒక విజిల్ వచ్చిన తర్వాత నేను చూపిస్తానండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వద్దండి బీనీసు ఒక 10 ఉండండి, 10 కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆలుగడ్డను, 3 క్యారెట్లు అండి, అన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి వేసి ఉడికించుకుంటానండి. ఒక విజిల్ ఉడికించుకుంటాను.
ఒక విజిల్ ఉడికించుకుంటానండి. కొంచెం పసుపు వేస్తాను, కొంచెం పసుపు వేస్తాను. ఇప్పుడు ఉడికించుకుంటానండి. ఒకే ఒక విజిల్ రావాలి. వచ్చినాక తర్వాత ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ తరిగి పెట్టుకున్నాను. ఇవి తాలింపు గింజలు అన్నీ వేసి పెట్టుకున్నాను. కరివేపాకు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి పెట్టుకున్నాను. ఇది పొడి అండి, పప్పుల పొడి. పప్పులు, ఎండు కొబ్బరి, తెల్లు వెల్లుల్లి, కారము అంతా పొడి చేసి పెట్టుకున్నాను. పప్పుల పొడి ఒకరోజు చూపిస్తానండి. ఇది తయారు చేసి పెట్టుకున్నాను. ఇది ఉడికినాక తర్వాత నేను చూపిస్తానండి. ఇప్పుడు విజిల్ పెడతానండి కుక్కర్ వెలిగించి. చూడండి, విజిల్ తీస్తాను. చూడండి, ఉడికినాయి. ఇప్పుడు వడగడతానండి. చూడండి, దీంట్లో పెట్టుకుంటాను. బాణలు పెట్టుకున్నానండి. ఇప్పుడు గంట నిండా నూనె వేస్తాను. నూనె కాగాలి. తాలింపు గింజలు వేస్తున్నానండి. తాలింపు గింజలు అయినాయి. ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. బాగా కొంచెము వేగాలి, పచ్చి వాసన అంతా పోవాలి. కొంచెం వేగినాక కొంచెం పసుపు వేయాలండి. ఆల్రెడీగా దాంట్లో పసుపు వేసి కొంచెం ఉడికిచ్చాను కదండి, అందుకు ఇది కొంచెం వేసానండి. ఇప్పుడు కొంచెము కారము, అర్ధ స్పూన్ కారం వేసుకుంటున్నానండి.
అర్ధ స్పూను ఇది ధనియాల పొడి నేను వేపి పెట్టుకున్నాను, ఆ ధనియాల పొడి వేస్తున్నానండి. ఇప్పుడు ఇవి వేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పుల పొడి వేసుకుంటున్నానండి, 4 స్పూన్లు అండి. చూడండి ఎంత బాగుంటుందో. ఈ రసంలోకి ఇది బాగుంటుందండి నంచుకొని తింటే. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నానండి, తగినంత ఉప్పు, తగినంత వేసుకోవాలి. బాగా కలిపెట్టుకోవాలి. సింపుల్ అండి, ఈజీ అయిపోతుంది. ఆఫీసులు పోయే వాళ్ళంటే అంతా ఓ 10 నిమిషాలు అయిపోతుంది. రసము ఇవన్నీ కూడా తొందరగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి, చేసుకొని చూడండి. చూడండి, చూశారు కదా, రసము వేపుడు రెండు అయిపోయినాయి. మీరు చేసుకొని చూసి మాకు టేస్ట్ ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఏమి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Bye friends.